అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి Rama'sanandlahariకి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కాశీలో ఎక్కువగా అష్టభైరవులు అనే మాటని వింటుంటామండి. ఈ యాత్ర సాధారణంగా ఒకే రోజు చేస్తారు. శ్రీ కాలభైరవ స్వామి విశ్వనాథుని ఆజ్ఞతో కాశీ మహాక్షేత్ర రక్షణకై అనేక చోట్ల తన శక్తిని పద్దెనిమిది భాగాలుగా విభజించి అవతారమూర్తులుగా సృష్టి చేశారు. అవి అష్టభైరవులని, ఏకాదశ రుద్రభైరవులని ప్రసిద్ధి పొందాయి. కాలభైరవ స్వామి రుద్రభైరవుల్లో ఒకరు. అష్టభైరవులు ఒకసారి, ఏకాదశ రుద్రభైరవులు ఒకసారి దర్శించుకోవాలి. దర్శన వేళల్లో ఏ భైరవుడు ముందు మనం ఉంటే ఆ భైరవునికి సంబంధించిన శ్లోకాన్ని పఠించాలి, నమస్కరించాలి. దీనివల్ల యాత్ర పూర్తయి భైరవ స్వామి అనుగ్రహం మనకు లభిస్తుందండి. అష్టమి లేదా మంగళవారాల్లో భైరవుని ఎక్కువగా దర్శించుకుంటూ ఉంటారు. కాశీలో మేము అష్టభైరవుల్ని దర్శించినప్పటికీ కూడా అన్ని చోట్ల ఫోటోలు తీయడానికి వీలు కాలేదు. కొన్ని చోట్ల తీయనివ్వరు. అంచేత కొన్ని ఫోటోలు మాత్రమే భైరవ స్వామి పెడుతూ వివరాలు మాత్రం అష్టభైరవులు ఇవ్వడం జరుగుతుందండి. పూర్తిగా వీడియోని చూడండి. ఈయనని హరిశ్చంద్ర ఘాట్లోని మరియు హనుమాన్ ఘాట్లోని హనుమాన్ మందిరంలో రెండు చోట్ల ఈయన దర్శనం చేసుకోవచ్చండి. రౌతి ప్రాయేణ రురుహు భీకర రావములు చేస్తుంటాడు. అంటే భయంకరమైన అరుపులతోటి దుష్టశక్తులను సంహరిస్తున్నట్టుగా ఈయన గురించి చెప్తారండి. ఈయన్ని లోపట ఫోటో తీయనివ్వలేదు, అంచేత బయటన ఆ ప్రాంతాన్ని చిత్రీకరించడం జరిగింది. చూడండి ఎంత అందంగా ఉందో. అది చూడడానికి ఒక సాధు మఠంలాగా అనిపించింది లోపలికి వెళ్ళాక. తీయకూడదు అన్నప్పుడు మనం ఫోటోలు తీయకూడదు కదండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు రురుభైరవునికి సంబంధించిన స్తోత్రం అండి. రురుభైరవ దేవేశ మమ భీతిం నివారయ, ధైర్యం దేహి సదా అస్మాకం దయాం కురు నమామ్యహం. అష్టభైరవుల్లో రెండోది చండభైరవుడు. ఇతను దుర్గాకుండము దుర్గా మందిరంలో దర్శనమిస్తారు. ఇక్కడ కూడా ఫోటోలు తీయనివ్వలేదండి. ఈయన్ని దర్శించుకున్నప్పుడు చదవలసిన శ్లోకము అమేయ శక్తి సంపన్నం దుర్గా సన్నిధి వాసినం భక్తరక్షణశీలం చ వందేహం చండభైరవం. ఈ శ్లోకాన్ని చదువుతూ ఈయన దర్శనం చేసుకోవాలండి. మూడో భైరవుడు క్రోధన భైరవుడు. కామాఖ్య మందిరంలో దర్శనం ఇస్తాడు ఈయన. ఈయనకి దర్శించేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకము దుష్టభావనహర్తారం సువాంఛా పూరకం ప్రభుం కామాఖ్య మందిరే వాసం వందే క్రోధన భైరవం. మిగిలిన ఐదు భైరవులను తర్వాత వీడియోలో తెలుసుకుందామండి. అందరూ కూడా ఈ శ్లోకాలు చదువుకొని భైరవుని తలుచుకొని భైరవుని అనుగ్రహాలు అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలండి.